జై తెలంగాణ. పిఎన్ రెడ్డి స్కూల్ స్టూడెంట్స్ అందరికీ wish you very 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 happy Children's Day. Thank you అంటారా ఓ అంటారా ఒకసారి? Thank you. జై Telangana. Very happy Children's Day to all of you. ప్రత్యేకించి ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి మమ్మల్ని ఇక్కడికి ఆత్మీయంగా ఇన్వైట్ చేసినటువంటి నరసింహారెడ్డి అన్న గారికి, వారి మొత్తం అధ్యాపకులందరికీ, విద్యార్థులందరికీ, అట్లానే జాగృతి నాయకులు ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి నాయకులందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి చిల్డ్రన్స్ డే అంటే కేక్ కట్ చేసుకోవడం, స్వీట్స్ పంచుకోవడం కాదు, మన పిల్లలందరూ కూడా సేఫ్ ఉండేలాగా మనం ప్రయత్నం చేయడం. మరి మంచి సేఫ్టీని ఇచ్చి మంచి విద్యను పిల్లలకు ఇస్తున్నందుకు నరసింహారెడ్డి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇంకా అనేక కార్యక్రమాలు ప్రభుత్వం నుండి చేసేవి ఉన్నాయి పిల్లల సేఫ్టీ కోసం, పిల్లల మంచి కోసం. అవన్నీ కూడా ఫ్యూచర్ లో చేసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకి, మగపిల్లలకి మాత్రం ఒకటే నా రిక్వెస్ట్, స్పెషల్లీ ఆడపిల్లలకి. గర్ల్స్ అంతా ఒకసారి హాయ్ అనండి. అక్కడ ఉన్నంత గర్ల్సేనా? ఓకే, బాయ్స్ అంతా ఒకసారి హాయ్ అనండి. ఓకే, బాయ్స్ సౌండ్ ఎక్కువ ఉంది, మళ్ళీ ఒకసారి గర్ల్స్ అనాలి, ఓకేనా? గర్ల్స్ అంటే ఒకసారి గట్టి హాయ్ అనండి. బాయ్స్ మీరు వాళ్ళని ఓడగొట్టగలుగుతారా? ఇంకొంచెం గట్టిగా అనరా? Okay, sorry sorry sorry, boys last, girls గెలిచారు ఈసారి కాబట్టి కంగ్రాచులేషన్స్ గర్ల్స్. సో గర్ల్స్ అందరికీ నా రిక్వెస్ట్ ఒకటే, మంచి చదువుకోండి, ఎంత వీలైతే అంత చదువుకోండి. మనం ఎంత చదువుకుంటే మనకు అది మంచి ఆయుధం అవుతుంది. బాయ్స్ మీరు కూడా చదువుకోండి, కానీ గర్ల్స్ కన్నా తక్కువ చదువుకోండి, ఓకేనా? Thank you. జై Telangana. Happy Children's Day. Cake cut చేద్దామా? ఆల్రెడీ కట్ చేసినాం, మీరు తినండి మెల్లగా, మేము వెళ్తాం, ఓకేనా? Thank you, bye.